నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను గిట్లా సూపర్ ఉన్నా. సో ఇవాళ అయితే మీ ముందుకు ఒక వీడియో తీద్దామని అయితే ముందుకు వచ్చిన. ముచ్చట ఏంటంటే, నేను మొన్న టెంపుల్కి, భద్రకాళి టెంపుల్కి అయితే పోయినా, గుడికి పోయినాం కదా. పోయినప్పుడు అమ్మాయిలను చూసినా అనమాట. అమ్మాయిలనే కాదు, ఆంటీలు కూడా అట్లనే తయారయ్యారు. అసలు ఏం పోయే కాలమమ్మ మీకు, మంచిగా జడేసుకొని రావచ్చు కదా గుడికి వచ్చేటప్పుడు. మనం ఏమైనా పబ్కి పోతానమా లేకుంటే పార్క్కి పోతానమా? ఇంటికి ఇరబూసుకొని వచ్చుడు ఎందుకు? కొంచెం పద్ధతిగా రండి. అంటే నేను తెలియకముందు నేను కూడా జుట్టు లీవ్ చేసుకునే పోయేదాన్ని. కానీ మొన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పోయినప్పుడు అయ్యగారు పిలిచి మరీ చెప్పిండు, అమ్మ జడేసుకొని రావాలి గుడికి వచ్చేటప్పుడు, అట్లా ఇరబోసుకొని రావద్దు దయ్యా లెక్క అని. నిజమే కదా, మనం పోయేది గుడికి ప్రశాంతత కోసం. ఎందుకు ఆ ఇరబోసుకొని పోడు? ఇంత పొడుగు జుట్టున్న అమ్మాయి కూడా ఇరబోసుకొని పోతుంది. దేవుడా ఏందిరా బాబు అనుకున్నా. అసలు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలకైతే చెప్పాలనిపించింది, కానీ మన మాట ఇంటర్ వినరు కదా. కనీసం వీడియో అని అయితే చూసి నేర్చుకుంటారు. కనీసం 10 మందిలో ఇద్దరు మారినా మనకు సంతోషమే కదా. కొంచెం ఆంటీలు మీరు కూడా, ఆంటీలు అంటే ఆంటీలు అంటారని అనుకోకర్రి, కొంచెం మీరు ఇంకొకరు చెప్పాలి, ఇట్లా కాదమ్మా ఇట్లా రావాలని. ఎవరికో కాదు, మన ఇంట్లో పిల్లలకే, మన అమ్మాయిలకే, మన పాపలకే, మన బిడ్డలకే చెప్తే కొంచెం చేంజ్ అవుతారు. అట్లా చుట్టూ ఇరపోసుకొని మాత్రం గుడికి పోకండి, దరిద్రంగా ఉన్నాయి చూసేందుకు కూడా. ఇంకొందరైతే జీన్స్ టీ షర్ట్లు వేసుకుని వస్తారు. ఏడికి పోతారు తల్లి మీరు చెప్పాలి? గుడికి కదా పోయేది, ఫ్యాషన్ షోకి కాదు కదా. కొంచెం అర్థం చేసుకోవాలి, హట్ కాకాలి, ఫీల్ కాకాలి చెప్పేది. కొంచెం మంచి మనసు చేసుకుని అర్థం చేసుకొని ఇప్పటి నుంచి జర గుడికి పోతే మంచిగా జడేసుకొని కొంచెం పద్ధతిగా అలా బట్టలు వేసుకొని పోరు, సరేనా? ఓకే, నా మాట వినాలని లేదు, కాకపోతే చూసే వాళ్ళలో కొంచెం మందైనా ఒక 10 మంది వస్తే ఒక ఇద్దరైనా మారుతారని అయితే నమ్మకం ఉన్నది. మారండి, మన కోసమే, మన మంచి కోసమే చెప్పేది ఏదైనా పెద్దోళ్ళు చెప్పేది. సో ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి జరా. ఈ నెలాఖరులోపు అయితే మనం 500 అనుకున్నాం, కానీ ఇంకా 300 కూడా కాలేదు. కనీసం 300 ట్రై చేద్దాము. ఇప్పటి నుంచి రెగ్యులర్గా అయితే వీడియోస్ తీస్తా. కానీ మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు ఎక్కువ నాన్ ఫాలోవర్సే చూస్తారు, అది 25 to 30 years ఉన్న వాళ్ళు. కొంచెం చూసేటప్పుడు చూసి ఫాలో చేసుకోవచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మంచి మంచి ముచ్చట్లు ఉంటాయి, అస్సలు బోరింగ్ ఉండదు. ప్రియా మల్లేష్ వ్లాగ్స్ అంటే తగ్గేదేలే అన్నమాట. ఓకేనా, బాయ్ దోస్తులు.